హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి దోసకాయ మటన్ కర్రీ. ఈ మటన్ కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది, తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ దోసకాయ మటన్ కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేసిల్లా? ఇలా వెజ్ నాన్ వెజ్ కాంబినేషన్లో కర్రీ చేసుకున్నామంటే వెజ్జీస్ కూడా మనకు తెలియకుండా తినేస్తాం, అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. సో ఈరోజు అయితే దోసకాయ మటన్ అయితే చేసిన. ఇదైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ముందైతే ఇట్లా మటన్ అయితే తీసుకున్నాను. ఈ మటన్ ఒక పావు కేజీ కంటే ఎక్కువగా ఉంటుంది. దీన్ని అయితే మంచిగా కడుక్కొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ కర్రీ కోసం అయితే కూరగాయలు వచ్చేసి ఇట్లా ఒక రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలను అయితే చిన్నగా కట్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి దోసకాయ. ఇట్లాంటి దోసకాయలు తీసుకోండి, లేదంటే చిన్నగా పొడుగా ఉన్న దోసకాయలైనా పర్లేదు. అట్లాంటి దోసకాయలను తీసుకొని ముందైతే పొట్టు అయితే తీసుకోవాలి. ఇవి చేదు ఉంటాయి ఖచ్చితంగా దోసకాయలు అయితే. చేదు అనేవి చూసుకొని తర్వాతనైతేనే కట్ చేసుకోండి. ఇట్లా చేదు చూసుకున్న తర్వాత ఇక గింజలు అయితే మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. నేనైతే తీసేస్తున్నాను గింజలు. గింజలు వేసినా కూడా పర్లేదు, బాగానే ఉంటాయి. ఇట్లా కొంచెం చిన్నగా కాకుండా నార్మల్ మీడియం సైజులోనైతే కట్ చేసుకొని అయితే తీసుకోండి దోసకాయ ముక్కలని. ఆ తర్వాత కర్రీ కోసం అయితే స్టవ్ పైన నేనైతే కుక్కర్లో వే చేస్తున్న కర్రీ అనేది. ఇట్లా కుక్కర్ని అయితే పెట్టుకొని దానిలోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బగారా ఆకు, కొద్దిగా చెక్క, ఒక రెండు మూడు లవంగాలు, కొంచెం ఇలాచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలను కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకే పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా వేసుకొని ఉల్లిపాయ అనేది కొంచెం మెత్తపడిన తర్వాత దీనిలోకి అయితే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక చిన్న స్పూన్ పసుపును కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి పచ్చి వాసన పోయేదాకానైతే ఇది ఆయిల్లోనైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోలు, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని టమాటో ముక్కలు అనేవి మెత్తపడే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇట్లా టమాటో ముక్కలు అనేవి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మగ్గిపోతే ఆ తర్వాత దీనిలోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి మటన్ను కూడా వేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలుపుకొని అయితే దీనిపైన నార్మల్గా మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. అప్పుడైతే ఇట్లా కొంచెం వాటర్ ఫామ్ అయితే ఈ వాటర్ అనేవి ఇంకిపోయే వరకు ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉంచుకోవాలి స్టవ్ పైననే.
ఇలా మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాతనైతే దీనిలోకి ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ దాకా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. మీ స్పైస్కి తగ్గట్టుగానైతే కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేసుకొని మంచిగా ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టే విధంగానైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ఉప్పు కారాన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. ఇట్లా ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇట్లా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీనిలోకి అయితే మనం ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ నుండి గ్లాసున్నర వాటర్ అయితే పడతాయి. అంటే మీ కర్రీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకోండి. కొంచెం వాటరీగా కావాలంటే కర్రీ అనేది ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ వేస్తున్నాను వాటర్ అనేవి. వేసి ఒక ఐదారు విజిల్స్ అయితే పెట్టుకోవాలి. అప్పుడు మటన్ అనేవి మెత్తగా ఉడికిపోతాయి. చూసిర్రా ఎంత మెత్తగా ఉడికిందో. ఇట్లా మటన్ మెత్తగా ఉడికిన తర్వాత దీనిలోకి అయితే మనం మనం ముందు కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకొని మళ్ళీ ఒక రెండు విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇట్లా రెండు విజిల్స్ తర్వాత మన దోసకాయ కూడా మంచిగా మగ్గి ఉడికిపోతుంది మటన్తో పాటు. ఇలా మంచిగా ఉడికిన తర్వాతనైతే ఫైనల్గా దీనిలోకి అయితే కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత దీనిలోకి మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. గరం మసాలాని వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచుకుంటే మన టేస్టీ టేస్టీ దోసకాయ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్, అలాగే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీలు అయితే మన ఛానల్లో ఉన్నాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఒకసారి చూసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకున్నా. మరెన్నో ఇలాంటి వీడియోస్ అనేవి మీకు అందిస్తా. Thank you so much. Thank you for watching. Bye bye.